నియోజకవర్గ కేంద్రమైన కొండపిలో స్వర్ణాంధ్ర-స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పాల్గొన్నారు. స్వర్ణాంధ్ర-స్వచ్ఛ దివస్లో భాగంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం, పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించండి అనే థీమ్తో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛ దివస్ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొని ప్రజలచే మంత్రి ప్రతిజ్ఞ చేయించాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజల నుండి సహకారం లభిస్తేనే ఏదైనా సాధ్యపడుతుందన్నారు. ఇంటిని శుభ్రపరచుకున్నట్లు గ్రామాన్ని కూడా శుభ్రంగా ఉంచుకుంటే గ్రామస్తుల ఆరోగ్యం పదిలంగా ఉంటుందని మంత్రి అన్నారు. అనంతరం జేసీబీ సహాయంతో చెత్తను మంత్రి స్వయంగా ట్రాక్టర్లో నింపాడు.
గత ప్రభుత్వాల్లో ఒకరోజు పెన్షన్ తీసుకోకపోతే రెండో రోజు ఆ పెన్షన్ కట్. మా ప్రభుత్వం మూడు నెలలు కూడా ఇస్తుంటారు. నిన్న ఒక ఆయన రాస్తారు ఒక పత్రికలో, ఒక వృద్ధురాలు చనిపోయింది, వాళ్ళు ఏళ్ళు ముద్దాలు వేయలేదు, పదిహేను రోజులు తిట్టి మనస్తాపం చేసి చనిపోయింది అన్నారు. ఎవరైనా బయటకు పోయినా మూడు నెలల తర్వాత కూడా మేము పెన్షన్లు ఇస్తున్నాం. ఇటువంటి అసత్యాలు ప్రచారం చేయొద్దని చెప్పేసి నేను తెలుస్తున్నా. ఒక చేత అయితే మంచి పని చేయండి. మూడు వేలు పెంచుతా ఉన్నారు, మేము పెంచిన రెండు వేలని రెండు వేలు మూడు పెంచలు మూడు వేలు చేయడానికి ఆఖరి మూడు నెలలు పట్టింది జనవరి. మళ్ళా మేము వచ్చి మా ప్రభుత్వం రాక ముందు నుంచి మూడు నెలల ముందు నుంచి మార్చి నుంచే మేము నాలుగు వేలు ఇచ్చాం. మనసున్న ప్రభుత్వం మాది, చేసే ప్రభుత్వం మాది, చిత్తశుద్ధున్న ప్రభుత్వం మాది, పేదల సంక్షేమం కోసం అంకితమైన ప్రభుత్వం మాది అనే విషయాన్ని తెలియజేస్తూ అసత్యాలు ప్రచారం చేసేటువంటి వాళ్ళ మీద గల సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు చూసుకున్నట్టయితే పేదల ఇల్లు కూడా.
మీకు కొన్ని విషయాలు తెలియజేస్తారు. దయచేసి.
తీసుకుంటావా? డబ్బు కాడ తీసుకుంటావా?
ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు గారికి, అట్లనే డిపిఓ గారికి.
గంట హీట్ ఎక్కింది ఫోను, స్టక్ అయిపోయింది.
టెన్షన్ భయం లేకపోతే పనేం చేయాలి. భయపడతా భయపడితే ఏది రాదు.
Audio record.
ఏం కాదు.
అంతా తవ్వాలంటే ఐదు ఎకరాలు దుక్కి కనుక అయితే.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాదని నమ్ముతూ ఈ రోజు నుండి పొడి.
ఇగో ఏమండి, కొద్దిగా అటులండి, బండి వెనక్కి వస్తుంది కొద్దిగా. ఇగో. ఎందుకు పెట్టలేదు మమ్మల్ని?
ప్లాస్టిక్ వాడకు, ప్రాణాలు తీయకు. ప్లాస్టిక్ వాడకు. సాధిద్దాం, సాధిద్దాం, స్వర్ణాంధ్ర సాధిద్దాం. వాడకాన్ని నివారించాలని ముఖ్యంగా తెలియజేస్తున్నాము. ప్లాస్టిక్.
ప్రీతం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో విజన్ స్వర్ణాంధ్ర ఫార్టీ సెవెన్ సాధించాలనే లక్ష్యంతో ముందడుగులు వేస్తూ ఉన్నారు. దానికి తోడుగా మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా పల్లెసీమల ప్రగతి కొరకి ముందున్నారు. అదేవిధంగా అర్బన్ వెల్ఫేర్ మినిస్టర్ నారాయణ గారు కూడా పట్టణాల కోసం కృషి చేస్తూ ఉన్నారు. వీటన్నిటిలో భాగంగా మన ఇంటి దగ్గర నుంచి, మన గ్రామం నుంచి, మన ఊర్లు బాగుపడాలనే లక్ష్యంతో ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సంకల్పంగా ముందుకు తీసుకెళ్తున్నాం. ఈరోజు థీమ్గా ప్లాస్టిక్ని నిషేధిద్దాం, ఒకసారి వాడు పడేసే వస్తువులు కాకుండా మళ్ళీ వాడుకునేటువంటి విధంగా క్లాత్ బ్యాగ్స్ కావచ్చు, అదేవిధంగా పేపర్ బ్యాగ్స్ కావచ్చు, అటువంటి వాటి ప్రోత్సహించాలని తెలియజేస్తుండ్రు. తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకరమైన చెత్తని వేరు చేసి గ్రామ పంచాయతీల ద్వారా వాటిని సేకరణ చేసి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కింద చేసుకుంటూ చెత్త నుండి సంపద తయారు చేసే పైగా మనం ముందుకెళ్తున్నాం. ఒకప్పుడు చెత్త మీద పనిచేసినటువంటి చెత్త ప్రభుత్వాన్ని, చెత్త ముఖ్యమంత్రులు చూసాం. ఈరోజు చెత్త నుంచి సంపదను తయారు చేసేటువంటి అభివృద్ధి కాముకుడు, ఆ విజనరీ లీడర్ని మనం చూస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రోజున మనం ఈ కొండేపి గ్రామంలో పారిశుద్ధ్యం మీద అవగాహన ర్యాలీ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా స్కూల్లో కూడా సాయంత్రం ఈ దీని మీద అవగాహన కార్యక్రమం నిర్వహించమని చెప్పేసి నేను విద్యాశాఖ అధికారులు కూడా ఆదేశించడం జరిగింది. ఈరోజు ఏదైతే ఉందో ప్లాస్టిక్ నుంచి ఉపయోగపడేటువంటి వస్తువులు తయారు చేస్తాను, వాటిని కూడా మండల కేంద్రాల్లో బెంచెస్ని పర్చేజ్ చేసి ఏర్పాటు చేస్తే ప్రజలకు కూడా ఈ పనికిరానటువంటి మనం పడేసినటువంటి వేస్ట్ వల్ల ఉపయుక్తంగా ఉంటుందని కూడా నేను తెలియజేసుకుంటూ విజన్ స్వర్ణాంధ్ర సాధన కోసం ప్రజలందరూ కూడా నడుం బిగించాలి, పునరంకితంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ఎప్పటి నుంచో ఉన్నటువంటి చెత్తను కూడా తొలగించే కార్యక్రమాలు తీసుకున్నాం. ఈరోజు ఒకసారి చూసుకుంటే తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకరమైన చెత్తని మూడు రకాల కేటగిరీగా మనం చెత్తను విభజిస్తున్నాం. ఈరోజు చెత్త ఎక్కడ పోయినా కానీ మన ఇంటికి ఎవరైనా వచ్చి ఒక ఇంజక్షన్ వేసి అక్కడ పోయినా సూది గుచ్చుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి, గాజు పెంకులు కాళ్ళకు గుచ్చుకునే పరిస్థితులు ఉంటాయి. ఇటువంటివి భూమిలో కరిగిపోయాయి కాదు.
ఏందప్పా కలిబాకప్పా.
ఇవన్నీ కూడా ప్రమాదకరమైన చెత్త. వీటిని మన గ్రామ పంచాయతీ ద్వారా కలెక్షన్ చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. ఒకప్పుడు ఇక్కడ డంపింగ్ యార్డ్ కట్టాం, స్వార్థ పనులు తగలబెట్టారు, చుట్టూ గుంతలు తీశారు, ఆ ప్రాంతానికి ఎవరు వెళ్లకుండా. ఇవన్నీ కూడా తిరిగి మనం సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ సెంటర్ కూడా పునర్నిర్మాణం చేసుకుంటారు కూడా నేను తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు తీసుకుంటే ఈ డివైడర్ పక్కన చూడండి గడ్డి, అది ఇక్కడ ఇంతకుముందు మహాసముద్రం పెట్టారు పోలీస్ స్టేషన్ ముందు, ఏదో చేసాం అనుకున్నారు. కానీ